జోలు ఇక్కడ ఉంది.
నేను సత్యవతి డాక్టర్ గారింటికి వెళ్తున్నామండి. నువ్వు కొద్దిగా వెనక రావాలి, వెనక్కుంటే అలా కాపాడుతుంది. ఆ సందులో నీళ్ళు నిలిచిపోతున్నాయి. అలా పని చేసేటప్పుడు ఎలా చేశారో ఏంటో కానీ నీళ్ళు చూడు ఎలా నిలిచిపోతున్నాయి అక్కడ.
ఉంది. టీ తాగుతుంది. రింగేది.
రింగులు ఆన్ చేశాను. నేను సత్యవతి డాక్టర్ గారింటికి వెళ్తామని చెప్పాం కదా, ఇప్పుడు వెళ్తున్నాము. అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ గారి ఇంటికి వెళ్తున్నాం. నేను రాత్రి వీడియోలో చెప్పాను నాడు నేను రాత్రి వీడియోలో చెప్పాను, మంచం తయారు చేయడానికి ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ గట్ట ఇవ్వండి, మేము కలపగట్ట కొనుక్కుని మంచం తయారు చేస్తామని చెప్పారు కదా. మా మామయ్య గారికి ఆ పదివేలు నేను ఇవ్వాలి, ఎందుకంటే మా మామయ్య గారే నాకు ఆ మంచం తయారు చేసేది దగ్గరుండి. మా మామయ్య గారి ఇల్లు వచ్చేసి ఇదే. సత్యవతి ఇట్రా సార్ వెళ్ళి అవి ఇచ్చేసి వెళ్ళి బేగరా. ఒక పదివేలు ఏమో మంచానికి ఇవ్వాలి, కథమ డబ్బులు ఏమో నేను డాక్టర్ గారి ఇంటికి వెళ్తానికి మళ్ళీ ఆ డబ్బుల్లోనే సత్యవతి నైటీలు ఉంది, ఆ నైటీలు గట్రా కొనుక్కుంటాం డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత. సెంటర్లోనే కదా డాక్టర్ గారు, నైటీలు కూడా సెంటర్లోనే. ఒకవేళ నైటీలు ఉంటే కనుక కొనుక్కుని వస్తాము. ఆ మోడల్స్ ఉన్నాయి అంటున్నారు కదా మోడల్లో, ఐదు ఇవ్వను.
చూస్తున్నాను.
ఒకవేళ ఈ కట్టలో నీకు నచ్చపోతే ఐదు ఇవ్వను. సరిగ్గా కూర్చో, ఎలా చూపించేది? అది బాగున్నట్టుంది. అది అన్నీ బాగానే ఉన్నాయి చూస్తాకి.
కానీ దగ్గర రంగులు అయిపోయి మూడు డిజైన్ ఒకటి.
అవును, అది అయిపోయింది. ఒక డజనే ఉండే మంచి కాయలు.
అసలు రోజులేదు.
ఇదిగో ఈ వంగ మొక్క పాత మొక్కే కదా, ఇది అలగలగా చిగురు వచ్చి ఇదిగో పూత వస్తుంది చూడు. అలగలగా కాస్తే బాగుండు. గోంగూర పెరుగుతుందిలే అన్నాడు. ఇక ఈ మొక్క చచ్చిపోయింది, గులాబీ మొక్క చచ్చిపోయింది. ఇది మళ్ళీ ఒకసారి కోయిలగూడెం వెళ్ళినప్పుడు ఇంకో మొక్క తెస్తా. మొన్నటిదాకా రెడ్లు వచ్చినాయి కానీ ఇప్పుడు ఆ రెడ్లు కూడా వస్తలే, శుభ్రంగా చచ్చిపోయింది మొక్క. కుర్చీలో కూర్చో,
ఫ్యానేనా
ఫ్యాన్ వద్దు, సౌండ్ వచ్చేద్ది. వీడియో చూసే వాళ్ళకి అసలు అర్థం అవుతుంది అసలు మనం చెప్పే మాటలు.
వచ్చేసింది
ఏది కానీ ఎంత రెండు నిమిషాల్లో వీడియో తీసేస్తా. సరిగ్గా నువ్వు నువ్వు సరిగ్గా చదువుకుని కూర్చో.
అంత మాట అలాంటివండి.
ఏహే సరిగ్గా చదువుకుని కూర్చో అంటే అంతమంది అలాగంటావేంటి? వీడియో తీసే వాళ్ళకి నాకు తెలుస్తుంది మరి అంతే.
వీడియో తీసినప్పుడే అంటావండి మరి ఎలాగా? ఏం అలవాటు అది నీకు?
అవి అప్పుడే కదా. డాక్టర్ గారి ఇంటికి వెళ్ళామండి. డాక్టర్ గారి ఇంటికి వెళ్తుంటే ఏంటమ్మా నీ సమస్య అని అడిగారు. రొంప నూనె జ్వరం అండి, జ్వరం కన్నా రొంప మట్టుకు విపరీతంగా ఉందని చెప్పాను. అయితే ఫ్రిడ్జ్ నీళ్ళు కానీ తాగుతామని అడిగారు. తాగుతున్నానని అని చెప్పాను. ఎప్పటి నుంచి తాగుతున్నావు అంటే మేము కొత్తగా ఫ్రిడ్జ్ తెచ్చి ఒక నెల అయిందండి, ఒక నెల రోజులు మట్టి తాగుతున్నాను అని చెప్పాను. అది అసలు సమస్య అదమ్మా, నీ బాడీ ఇంకా ఫ్రిడ్జ్ నీళ్ళు తాగడానికి అలవాటు పడలేదు, అందుకే నీకు ఈ రొంప వచ్చేస్తుంది. ఒక ఐదు ఆరు నెలలు తాగామంటే నీ బాడీ కూడా ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడానికి అలవాటు పడిపోద్ది, అప్పుడు రొంపలు గట్టా రావు. సరే రొంప జ్వరం అంటున్నావు కాబట్టి నేను ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు ఇస్తాను, ఈ వాడు తగ్గిపోద్దని చెప్పారు. ఏ బిళ్ళ అయ్యి ఇంజక్షన్లు తీసుకున్నాను, బిళ్ళలు కూడా ఇచ్చారు. మళ్ళీ సాయంత్రం ఒక ఇంజక్షన్ చేయించుకోవాలి. బిళ్ళల మట్టుకి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం. డాక్టర్ గారి పేరు చెప్పి ఎంత అయినాయి అంటే ఈ బిళ్ళలకి ఇంజక్షన్లకి మూడు వందల యాభై అయినాయి. డాక్టర్ గారికి ఒక వంద రూపాయలు ఇచ్చారు, మొత్తం నాలుగు వందల యాభై అయినాయి. సరే డాక్టర్ గారి ఇంటికాడ నుంచి మేము సెంటర్లోకి వచ్చేసాము. సెంటర్లోకి వచ్చేసేసి సత్యవతి నైటీలు తీసుకుంది. అయితే నేను అన్నాను ఒక ఐదు నైటీలు తీసేసుకోమని చెప్పాను. అయితే ఆ కొట్లో ఉన్న నైటీలు సత్యవతికి అంతగా నచ్చలే. తనకు నచ్చిన మట్టుకి ఒక రెండు నైటీలు తీసుకుంది. తీసుకుని మిగిలిన డబ్బులు ఇంటికి తెచ్చేసింది. ఇక ఈ డబ్బులతోటి అప్పుడప్పుడు మా పేటలోకి సైకిల్ వాళ్ళు వస్తారు. సైకిల్ వాళ్ళు నైటీలు నైటీలు అనుకుంటూ వస్తారు. వాళ్ళ దగ్గర తీసుకుంటాను మంచి మంచివి. ఇక ఈ రెండే నాకు బాగున్నాయి అని చెప్పి ఈ రెండు తీసుకుంది. ఇటు తెస్తాక అంతేనాక సరే అయితే ఇదిగోండి ఈ రెండు తీసుకుంది.
నూట ఎనభై రూపాయలు ఒక్కో నైటీ వచ్చేసి. ఈ రెండు నైటీలు తీసుకుని మళ్ళీ నేను పొలం పొలం వెళ్తాక కండవాలు లేవంటే ఈ డబ్బుల్లోనే, ఏదే సత్యవతికి ఇచ్చిన డబ్బుల్లోనే నాకు రెండు కండవాలు తీసుకుంది. ఏమైనా నీకు నైటీలు తక్కువ అవుతాయి అంటే పర్లేదు ఏమవుతుందో, నువ్వు పనిలోకి వెళ్తున్నావు కదా, నేను అలాగే ఇంటికాడ ఉండేదాన్ని, నాకు లేకపోయినా పర్లేదు, నువ్వు పొలం వెళ్ళేవాడు తీసుకో రెండు కండవాలని. ఏది నేను సత్యవతికి ఇచ్చిన డబ్బుల్లోనే నాకు ఈ రెండు కండవాలుగా ఉంది. కండవ వచ్చేసి ఒక్కొక్కటి అరవై రూపాయలు, అరవై అరవై నూట ఇరవై రూపాయలు రెండు కండవాలు. అయిపోయిందా? సరే. సత్యవతి పొద్దున పాపం అన్నం తినలేదు, నేనేమో జ్వరం అని అన్నం తినలేదు. నేను తిన్నప్పుడే సత్యవతి తిందామని పొద్దున్న తినటం మానేసింది. మేము డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి వచ్చేపాటికి ఎంత పన్నెండు అయింది. ఇప్పుడు పన్నెండు అయిపోయింది. సత్యవతికి అన్నం లేదు. నేనంటే జ్వరం కాబట్టి తినకూడదు అనుకోండి, నాతో పాటు తిందామని సత్యవతి ఇప్పుడు దాకా మాడిపోయింది అనమాట అన్నం తినకుండా. సరే, కాళ్ళు చేతులు కడుక్కునే అన్నం అన్నం తిని ముందు నువ్వు. మేము ఇందాక కొబ్బరి బొండాలు తాగామండి. డాక్టర్ గారు అన్నారు, సరే అమ్మా రొంప జ్వరం అంటున్నావు కదా, ఒక్కోసారి ఇది కనుక ఎండకు కూడా జ్వరం వచ్చేద్ది, ఉడుకు జ్వరం. చూడండి అసలు ఎండ ఎలాగేస్తుందో, మొన్నటిదాకా విపరీతమైన ఎండ వేసేసింది. ఈ ఎండకు కూడా జ్వరాలు వచ్చేస్తాయి, ఉడుకు జ్వరాలు. ఎందుకైనా మంచిది వెళ్ళేటప్పుడు ఒక ఒక కొబ్బరి బొండం తాగామని చెప్పారు. అందుకని ఇందాక నేను సత్యవతి చెరొక కొబ్బరి బొండం తాగాము. సరే అయిపోయిందిగా, చూపిస్తాం. మళ్ళీ వాన వచ్చేసేలాగా ఉంది. మాకు ఇందాక భారీ వర్షం వచ్చిందండి. ఆ వర్షానికి మాకు గట్టిగా వర్షం వచ్చిందంటే ఇది ఇటు నుంచి నీళ్ళకి వచ్చేస్తాయి. చూసారా గడప, ఈ గడప మీద నుంచి ఇది కనుక ఈ టైల్స్ మీదకి వచ్చేస్తాయి. ఈ నీళ్ళు మనం చూసుకోపోయామంటే పిల్లలైనా మేమైనా సరే ఆ నీళ్ళ మీద కాలు వేసామంటే కాలు జారి పడిపోతాం, ఈ టైల్స్ తలక తగిలేస్తాయి. ఈ నీళ్ళు ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తగా చూసుకుని తుడిసేయాలి. ఈ నీళ్ళే ఇదంతా తుడిసేయాలి. అది బాగా కాపాడు. ఇటు నుండి చూస్తే చాలా నీరు వచ్చేసింది.
సత్యవతి, ఈ నీళ్ళు తుడిసేయమ్మ. పిల్లలు కానీ మనం కానీ నీటి మీద కాలు వేసామంటే ఇంకేమీ లేదు, కాలు జారిపోద్ది. సరే, నాకు జ్వరం అయినా సరే ఇంట్లో పని ఉందంటే నేను ఎక్కడికైనా వెళ్ళవలసిందే. నాకు జ్వరం వచ్చింది కదా, నేను ఎక్కడికి వెళ్ళనంటే ఇంటికాడ పనులు అవ్వనమాట. పిల్లలకైనా సత్యవతికైనా సరే ఏదైనా తేవాలంటే జ్వరం వచ్చినా సరే వెళ్ళవలసిందే. మంచినీళ్ళు అయిపోయినాయి అంటున్నారు. మంచినీళ్ళ కోసం మళ్ళీ ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళాలి. మా ఇంటికాడ పంచాయతీ పైపు ఉంది కదా, ఆ నీళ్ళు అసలు బాగోవండి. ఆ నీరు శుద్ధొచ్చేద్ది. ఆ నీళ్ళు తాగామంటే కొంతకాలానికి ఆరోగ్యం క్షీణించిపోద్దని ఈ మంచినీళ్ళ కోసం సెంటర్లోకి వెళ్తాం. సెంటర్లో పాత ట్యాంకు చాలా మంచి నీళ్ళు. ఇక రెండు మూడు రోజులకు ఒకసారి ఒక టిన్నుడు మంచినీళ్ళు తెస్తాను. ఈ కేవలం మేము తాగడానికి, కూరల్లోకి అన్నంలోకి పెట్టుకోవడానికి మూడు రోజులకు మించి ఎక్కువ రావు. ఇప్పుడు నేను ఈ నీళ్ళు తేకపోయినా అంటే పిల్లలు సత్యవతి అక్కడ పంచాయతీ నీళ్ళు తాగేస్తారు. అసలు ఆ నీళ్ళు తాగారంటే ఆరోగ్యం ఉత్తినే పాడైపోద్ది. అందులోనూ శుద్ధ ఇంకా చాలా రకాలు వచ్చేస్తున్నాయి ఆ నీళ్ళు. అందుకని అసలు ఆ నీళ్ళు మేము తాగడం లేదు. ఇప్పుడు నాలుగైంది. ఇంకా కాసేపటికి పిల్లలు వచ్చేస్తారు. ఇప్పుడు నేను వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని వచ్చి మళ్ళీ రేపు పొద్దున్న పిల్లలకి టిఫిన్ గట్ట వేయడానికి పిండి తెస్తాను. ఈ మూలకి ఇంకా చేరిపోయి నీళ్ళు. చినుకులు ఇంకా వస్తున్నాయా? సరే, మంచినీళ్ళు పట్టుకొచ్చేస్తాను వెళ్ళి. ఇదిగో మర్చిపోయాను, టీ పెట్టు, టీ తాగి వెళ్ళిపోతాను. పెట్టు. ఈ లోపు సైకిల్ తెచ్చి బయట పెడతాను. టీ పెట్టమ్మ. ఈ సందులో నీళ్ళు నిలిచిపోతున్నాయి.
Internet configuration setup successful.
చూడండి, అరవై రూపాయలు కొట్టాను. సరే సేటు, నాకు చాట్ పెట్టమ్మా, పార్సల్ చేయ నాకు. ఆయ్ వెళ్ళరా బేగరా. ఆయ్, అందులోనూ పప్పు ఉంది. అయ్యామో అరవై రూపాయలు ఈ సమోసాలు. అది పప్పు వేడి వేడిగా నువ్వు తింటావని తెచ్చాను. తిను, చల్లారిపోద్ది మళ్ళీ.
పిల్లలు రాని.
పిల్లలకే సమోసాలు ఉన్నాయి. ఆ పప్పు చల్లారిపోతే బాగోదు.
పిల్లలు స్కూల్ నుంచి రావడంతో కాళ్ళు చేతులు కడుక్కోమని, సమోసాలు తిన్నాక హోంవర్క్ చేయమని.
ఉమ్, ఆ, సరే. ఇంత చిన్నవన్నీ
అంతే మరి అలాగే ఉంటాయి. కోయిలు కూడా కూడా అలాగే ఉంటాయి కదా. తిని ఒకటి తినాలనిపిస్తే తీసుకో.
అంతే. పిల్లలు తింటారు.
నేను ఇప్పుడు ఏం చేయాలంటే, అదిగో మంచినీళ్ళు తెచ్చేసాను కదా, నా సైకిల్ బయట పెట్టాను.
ఉమ్, ఉమ్,
ఇంకా నేను చేసే పని ఏంటంటే కొట్టుకాడికి వెళ్ళి ఇడ్లీ పిండి తేవాలి.
ఉమ్,
ఇడ్లీ పిండి నూనె, తర్వాత మళ్ళీ ఆ టీవీ లైన్ దగ్గరికి వెళ్ళి, ఏది రాత్రి నేను చెప్పాను కదా హాల్లోకి టీవీ తెస్తున్నానని, ఆ టీవీ ఇంకెలాగ రెండు మూడు రోజుల్లో జంగారెడ్డిగూడెం వెళ్ళి తెస్తా కాబట్టి ఈ లోపాలని టీవీలు బిగించే వాళ్ళని కాకేసి సెటప్ బాక్స్ తేమని చెప్పాలి.
ఆ, ఉమ్,
సెటప్ బాక్స్ తెచ్చి మా ఇంటికాడ బిగించండి అని చెప్తే ఇక మనం టీవీ తెత్తంతో సెటప్ బాక్స్ దాన్ని బిగించేసి ఆడించు ఆడిచ్చేయవచ్చు.
ఉమ్, ఉమ్,
లేకపోతే సెటప్ బాక్స్ ఇప్పుడు మనం తేపోయామనుకో, టీవీ తెచ్చిన తర్వాత మళ్ళీ ఆ సెటప్ బాక్స్ బిగించేదాకా ఆగాలి. అందుకని ఈ మూడు రోజుల్లో మనం సెటప్ బాక్స్ బిగించేసామనుకో, టీవీ తెత్తంతో వాళ్ళని రమ్మని చెప్పి బిగించేసుకోవచ్చు.
ఉమ్. తింటావు నువ్వు?
తింటాలని నువ్వు తిను.
అమ్మా, వేడి వేడిగా ఉంది.
మరి వేడిగా ఉంటుందనే తెస్తాం బేగ. సైకిల్ స్పీడ్గా దొక్కొచ్చాను చల్లారిపోద్దేమోనని.
ఏ ఎందుకు అలాగా?
చల్లారితే పప్పు తినలేమే, బాగోదు అసలు.
ఉమ్,
ఎంత టేస్ట్గా ఉన్నదైనా సరే చల్లారిపోతే అసలు బాగు. కూర అయినా అంతే, నీకు వే పప్పుచారు ఉంది ఇప్పుడు వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది, మళ్ళీ చల్లారా తింటే అంత రుచి ఉండదు.
ఉమ్, అవును.
అలాగే ఏ కూర అయినా సరే వేడి వేడి తిన్నదే బాగుంటుంది.
ఉమ్,
మనం ఇల్లు కడతాకే తర్వాత ఇంట్లో సామాను కొనుక్కోవడానికి డబ్బులు ఖర్చు పెడుతున్నాం చూడు, నిజంగా ఆ డబ్బులే మనం చేతిలో పెట్టుకుంటే ఇవాళ ఇంట్లో ఖర్చులు అంటే అన్నానికి, తర్వాత కూరగాయలకి, ఇల్లు గడపడానికి, ఇటువంటి ఖర్చులకైతే అసలు ఎన్నో సంవత్సరాలు వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఆ,
అసలు ఒక సంవత్సరానికి కనీసం మనకి ఒక లక్ష రూపాయలు లేదా లక్ష యాభై వేలకి మించి అసలు ఎక్కువ ఖర్చు అవ్వవు. అలాంటిది మనం ఇంటి పేరు చెప్పి తర్వాత ఈ వస్తువుల పేరు చెప్పి ఇంత ఖర్చు పెడుతున్నామా, ఆ డబ్బులతో అసలు ఎన్నో సంవత్సరాలు మనం ఇల్లు గడిపేయవచ్చు.
ఉమ్,
ఇప్పుడు నీకు ఇదిగో ఇది ఉందా, ఏదే వాషింగ్ మిషన్ ఉందా,
ఉమ్,
ఈ వాషింగ్ మిషన్ ముప్పై ఎనిమిది వేలు పెట్టి కొన్నాను. నువ్వు ఇప్పుడు ఇంటికాడ ఉంటావులో ఆ వాషింగ్ మిషన్ విలువ నీకు తెలుస్తుంది, కానీ రేపు పొద్దున్న నువ్వు ఆ కోట్లకి వెళ్ళి రాత్రి తొమ్మిదింటికి, తొమ్మిదిన్నరకి, పదింటికి వస్తావు కదా, అప్పుడు తెలుస్తుంది నీకు ఈ వాషింగ్ మిషన్ విలువ.
ఆ.
అప్పుడు నువ్వు చచ్చి చచ్చి పనుల నుంచి వస్తావు కదా, అప్పటికప్పుడు ఇదివరకు ఎన్ని బండి బట్టలు ఉతుకుదాను అక్కడ.
ఉమ్.
నీకు ఇప్పుడు ఆ అవసరం లేకుండా సగ్గా వస్తుంతోటే ఈ వాషింగ్ మిషన్లో బట్టలు వేసామంటే అదే ఉతికేద్ది, అసలు మళ్ళీ చుక్క నీరు లేకుండా ఉతికేద్ది. నువ్వు తీసుకుని ఇంకా ఆరేసుకుంటున్నావు. అయితే ఇంకోటి, ఈ వాషింగ్ మిషన్ ఉంది కదా, ఇంకా నువ్వు పనుల నుంచి వచ్చేపాటికి బట్టలు కూడా నువ్వు ఉతకక్కర్లేదు.
ఉమ్.
నేను ఎలాగా నేను మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చేస్తాను పనుల నుంచి. అసలు అయితే నేను పిల్లలిద్దరూ కలిసి మేమే వాషింగ్ మిషన్లు వేసి ఉతికేసేసి ఆరేసేస్తాం. నువ్వు సాయంత్రం వచ్చాక మడతెట్టుకుంటే సరిపోద్ది. ఇక వాషింగ్ మిషన్లు వేస్తాక నువ్వే ఉండక్కర్లేదు. నువ్వు పల్లె నుంచి వచ్చేపాటికి బట్టలు అందులో వేసి మేమే ఉతికేస్తాం. కాకపోతే ఏంటంటే ఇక నువ్వు కుండలు తోముకోవాలి.
పెట్టేద్దాం.
ఇక్కడ పెట్టేసుకో బ్యాగ్, ఇక్కడ పెట్టేసుకో. నేను పట్టుకుంటున్నా ఆగమ్మా. అది రేపు పొద్దున్న సండే కదా, రేపు సగ్గా ఆడుకుంటారు.
హోంవర్క్ రాసుకుని రేపు పొద్దున్న ఆడుకోండి.
ఎలా కాళ్ళు కట్టుకుని వెళ్ళి సమోసాలు తిందరు కానీ ఆదిత్య కడిగేసుకున్నాడు, నువ్వు కడుక్కురా వెళ్ళి బకెట్లో ముంచుకో, అది బకెట్లో పట్టు, అది చెంబుతో పట్టుకుని కడుక్కో. ఇదిగో మొత్తం నాలుగు నాలుగు పదహారు సమోసాలు,
ఉమ్.
అయితే నాకు రెండు.
మూడు ఐదులు పదిహేను, ముగ్గురు మూడు ఐదులు తీసుకోండి. ఆ ఒకటి నేను తింటాను, జ్వరం కదా తినకూడదు అంటున్నారు, అయినా సరే ఆ ఒకటి అలగలగ తింటాను.
ఇదిగో, నీకు మూడు.
ఇంకా ఇంకా ఐదు ఇచ్చే మనిషికి.
ఐదు తిన్ తిన్ని తీసుకుంటారు, వాళ్ళే తింటారు.
సరే సరే సరే, నాకు వద్దు, నువ్వు తిని చేతులు కడుక్కున్నా శుభ్రంగా. కూర్చో కూర్చోరా. పిల్లకి డ్రెస్ బాగుంది ఇదే.
అందరూ వస్తారు ఆడుకో.
ఆ మూడు తిన్నాక
మళ్ళీ రెండు రెండు తీసుకోండి ఇగో, సరేనా?
ఆ మూడు తిన్నాక మళ్ళీ మనిషికి రెండు వేసి తీసుకోండి అమ్మా. అన్నీ ఒకటేరా తల్లిగా, అయ్యి బాబోయ్
ఉమ్. ఉమ్.
అన్నీ ఒకటేనమ్మా.
చెప్పు. తినండి మీ ఇద్దరికే.
నువ్వు
తినండి, మూడు ఐదులు పదిహేను. ఆ ఒకటి నేను తింటాను, తినండి.
ఇగో ఇలా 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 కూర్చుని తినండి.
నీకు
తినండి. తినండి.
బాగున్నాయా? అయిపోయిందా నీ హోంవర్క్? యాస్మిన్ నీది ఉందమ్మా ఇంకా? నీది రాత్రి అయిపోయినట్టేనా? ఇదిగో నేను సెంటర్లోకి వెళ్తున్నా. సెంటర్లోకి వెళ్ళి నేను ఎన్ని పనులు చూసుకురావాలంటే, అది నేను రోజు పనిలోకి వెళ్తున్నాను కదా, రైతులు బరకాలు కుట్టాలి, కుట్టేవాళ్ళు అసలు కుడతారో లేదో కొనుక్కో అబ్బులు, కుడతానంటే కనుక మన దగ్గర సంచులు ఉన్నాయి, సంచులు ఇద్దాము బరకాలు కుడతారని చెప్పారు.
ఉమ్.
అక్కడ బరకాలు కుడతారో లేదో కనుక్కొని మళ్ళీ ఇదిగో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకోవాలి.
ఇంజక్షన్ చేయించుకో.
ఇదేంటి ఒరి జోబులు ఇది ఉంటుంది.
పొద్దున్న డబ్బులు చేసావుగా.
ఇచ్చాను. ఇదే పిండి, పిండి తేవాలి మరి, దొరకలేదా?
దొరికింది, అడుక్కెళ్ళిపోయింది.
ఇంజక్షన్ చేయించుకుని డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి తర్వాత టీవీ లైన్ దగ్గరికి వెళ్ళి సెటప్ బాక్స్ బిగించమని చెప్పాలి.
మొత్తం వచ్చేసి మళ్ళీ కొండలు.
మళ్ళీ ఆ మూడు పనులు అయిపోయిన తర్వాత ఇదిగో పిండి, పిండి పట్టుకుని వస్తాను.
అలాగే.
సరే, ఈ లోపు కొండలు తోముతాను అంటున్నా, తోమేసుకో. నేను బరకాల కొడుతున్నారా లేదో కనుక్కోవాలని చెప్పాను కదా, ఇల్లు వచ్చేసి ఇదేనండి. ఇదిగోండి మిషన్లో చూసారా, ఇక్కడ బరకాలు కొడతారు. మా ఏరియాలో ఒక సంచికి వచ్చేసి, సంచి అంటే యూరియా సంచి ఇరవై ఇరవై సంచి, తర్వాత పొటాసు సంచులు గట్రా ఉంటాయి కదా, అలాగే ఒక ఒక సంచి కుట్టడానికి పది రూపాయలు అనమాట. మనం ఎన్ని సంచులు ఇస్తే అన్ని పదులు మనం ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మనం వంద సంచులు ఇచ్చామనుకోండి, వంద సంచులకి వంద పదులు వెయ్యి రూపాయలు మనం ఇవ్వాలి. ఇక్కడ నేను కుడుతున్నారో లేదో కనుక్కుందామని వచ్చాను. అయితే ఇందాక ఒకసారి వచ్చాను నేను, అప్పుడు ఈ అమ్మాయి లేదు, ఇప్పుడు లేదు, పనిలోకి వెళ్ళిందంటే ఇంకా రాలేదు. నేను పిండి గట్ట తేవాలని సైకిల్ వేసుకొచ్చాను కదా, నా సైకిల్ అది. నేను పిండి తెచ్చేది అది అక్కడే ఆ కనపడే ఇల్లే. అయితే పిండి ఈ రోజు లేదంట, ఆవిడ గారు ఎక్కడికి ఊరు వెళ్ళిందంట, పిండి ఈ రోజు లేదంట. సరే ఈ రెండు పనులు మిస్ అయినాయి కాబట్టి నేను సెంటర్లోకి వెళ్ళి ఆ సెటప్ బాక్స్ సంగతి చూసి డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి ఇంజక్షన్ గట్టా చేయించుకుంటాను. సరే నేను వెళ్ళిపోతున్నాను, వీలుంటే నేను బరకలు కొడుతున్నారో లేదో కనుక్కోవడానికి మళ్ళీ వస్తాను. ప్రస్తుతానికి నేను వెళ్ళిపోతున్నాను. ఇక ఈ నైట్ కూర వచ్చేసి సత్యవతి కూర గట్ట ఏమీ వండనంటుంది. ఊరగాయ ఉంది, పొద్దున్న ముద్దపప్పు చేసింది కదా, ముద్దపప్పు ఉంది. సత్యవతికి పిల్లలకి ఇది సరిపోద్ది. నేను నైట్ అన్నం తిన్నా కదా, నేను ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళి ఇడ్లీ గట్టా తెచ్చుకుంటాను. ఇందాక నేను సెంటర్లోకి వెళ్ళినప్పుడు ఇడ్లీ వేయలేదు, ఒక గంట టైం పడుతుందని చెప్పారు. ఇప్పుడు నేను వీడియో ఆపేసేసి సెంటర్లోకి వెళ్ళి ఇడ్లీ అయితే తెచ్చుకుంటాను. ఇందాక నేను డాక్టర్ గారి ఇంటికి ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్ళాను చూడండి, ఆ డాక్టర్ గారి ఇంటి పక్కనే ఇడ్లీ అమ్ముతారు. అక్కడికి వెళ్ళి కనుక్కుంటే ఈ టైంలో ఇడ్లీ వేయమమ్మా, కనీసం ఒక గంట టైం పడుతుంది ఇడ్లీ వేయాలంటే అని చెప్పారు. సరే చీకటి పడిపోతుంది కాబట్టి నేను వెళ్ళి ఇడ్లీ తెచ్చుకుంటాను. ఇక ఈ రోజుకి ఇంతేనండి వీడియో. వీడియో నేను ఆపేస్తున్నాను. అన్నం వండుతావా?